Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకరు బీరకాయ కర్రీ చేశానండి. నిజంగా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడు బంగాళదుంప అలా కాకుండా ఇలా బీరకాయతో కూడా చేస్తే అచ్చు మటను బీరకాయ చేసుకున్నట్టే ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేశానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా బీరకాయలు చూడండి, చాలా లేత బీరకాయలు. ఇవి అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఒక రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే చిన్న size meal maker. Meal maker హెల్త్కి చాలా మంచిది కదా, మిల్ మేకర్ తీసుకున్నాను. ఇది వాటర్లో వేసేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తెలిసిందే కదా అందరికీ. వేడి నీళ్ళు అవసరం లేదండి, చన్నీటిలో నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాము. అలాగే బీరకాయలు, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. బీరకాయలు చూడండి, ఇలా పెద్ద సైజు ముక్కలు కట్ చేశాను. ఎందుకంటే చిన్న ముక్కలు అయితే కూర కలిసిపోతుంది. ఇలా ముక్కలుగా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇవి కూడా చూడండి కొంతవరకు నానిపోయాయి, ఇంకా కొంచెం నానాలి. కాసేపు ఇలా పక్కన ఉంచుకుందామండి. ఇంకా కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్గా ఉంటుంది కదా కూర అనేది. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు వేసుకొని, దోసపప్పు ఉంటే వేసుకోండి, లేదా గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఒక యాలిక, రెండు లవంగాలు, అలాగే చిన్న సైజు దాల్చిన చెక్క వేస్తున్నాను. వేసిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఒకసారి ఇలా పట్టిన తర్వాత వాటర్ వేసుకొని, ఇది అందరికీ తెలిసిందే, వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి మెత్తగా. మీరు ఎంత మసాలా తినగలరో అంత మసాలా వేసుకోండి. నేను వేసాను కదని మీరు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మనకి ఇక్కడ ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలి. చూద్దామండి టూ మినిట్స్ తర్వాత ఇలా పసుపు, ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి, ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టి మళ్ళీ వన్ మినిట్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇంతలో చూద్దామండి, ఇవి బాగా నానిపోయాయి. ఇప్పుడు వాటర్ అంతా పిండేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
బాగా మెత్తగా అయిపోయాయండి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉన్నాయి నొక్కుతుంటే. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మిల్ మేకర్ అనేది వేసేసుకోవాలి. మిల్ మేకర్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి వన్ మినిట్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. చూడండి, వన్ మినిట్ తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ మసాలాని వేసుకోండి. మసాలా మీరు ఎంతైతే తినగలరో అంతే వేసుకోండి. బీరకాయ కూరకి పెద్దగా ఎక్కువ మసాలా అవసరం లేదు, కానీ మిల్ మేకర్కి ఉండాలి. ఒకసారి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత మసాలా కారం వేసుకోండి. కారం మీ స్పైసీని బట్టి వేసుకోండి. వేసి కలిపేసిన తర్వాత వాటర్ వేయండి. ఆల్రెడీ మనకి బీరకాయ ఉడికిపోయిందే కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదండి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మన ఆయిల్ అంతా పైకి వచ్చేసి కూర అనేది ఇలా ఉంది. ఇప్పుడు మీకు గ్రేవీ ఇంతటితో సరిపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు ఇంకా దగ్గరగా కావాలి అంటే ఇలా కలుపుతూనే వన్ మినిట్ ఉడకనివ్వండి. అప్పుడు కూర అనేది దగ్గరగా అవుతుంది. ఇది రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. నేనైతే వట్టినా కూడా తినేసాను, అంత టేస్ట్గా ఉంది. మీకు ఉప్పు అది సరిపోతే ఈ టైంలో వేసుకుని ఒకసారి కలుపుకొని అలా ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, అంతే అండి. ఇంకా కూర అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అలాగే మిల్ మేకరు ఆరోగ్యానికి చాలా మంచిదండి. బీరకాయ కూడా చాలా మంచిది కదా. మిల్ మేకర్ అనేది వారంలో ఒకసారైనా తింటే మంచిదండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడి షేర్ చేయండి. Thanks for watching.